Power star Pawan Kalyan ప్రధాన పాత్రలో నటిస్తున్న Harihara Veeramallu చిత్రం జూలై ఇరవై నాలుగవ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఐదు భాషల్లో విడుదల కాబోతుంది. ఈ చిత్రాన్ని దాదాపు యాభై శాతం షూటింగ్ Krish జాగర్లమూడి పూర్తి చేసిన విషయం తెలిసిందే. రెండు రోజుల్లో విడుదల ఉండగా సోషల్ మీడియా వేదికగా క్రిష్ ఆసక్తికర ట్వీట్ పెట్టారు. Harihara Veeramallu సరికొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టే సమయం ఆసన్నమైంది. నిశ్శబ్దంగా కాదు, ఒక బలమైన సంకల్పంతో రాబోతుంది. ఈ ప్రయాణం ఇద్దరు గొప్ప దిగ్గజాల ద్వారా ఇది సాధ్యమైంది. సినిమాలోనే కాదు, ఆత్మలోనూ మన పవన్ కళ్యాణ్ అసాధారణ శక్తి. ఆయనలో ఏ కెమెరా పూర్తిగా గ్రహించలేని ఒక అగ్ని ఉంది. ఆయన నిత్యం మండే స్ఫూర్తి. అదే హరిహర వీరమల్లుకు ప్రాణం పోసింది. ఆయనే సినిమాకు వెన్నుముక, ఆత్మ. నిర్మాత ఏఎం రత్నం ఒక గొప్ప శిల్పి. ఎన్ని కఠిన పరిస్థితులను ఆయన తట్టుకోగల ధైర్యం ఉన్న వ్యక్తి. ఆయన గొప్ప సంకల్పం అందరికీ స్ఫూర్తినిచ్చింది. ఈ సినిమాకు నాకు చాలా ప్రత్యేకం. గొప్ప విజయం సాధిస్తుందని నమ్ముతున్నాను అని క్రిష్ పేర్కొన్నారు.